Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వీవింగ్ మిస్టేక్ శారీస్ అండి. నేను నిన్న కూడా చూపించాను కదా, ఇంకా శారీస్ ఉన్నాయి అవి. ఇది పళ్ళు, టజిల్స్ వచ్చినాయి. ఇది ఇక్కడ కొంచెం ఇగో ఇక్కడ వీవింగ్ మిస్టేక్ అయితే ఉంది, డ్యామేజ్ కాదు, ఓన్లీ వీవింగ్ మిస్టేక్ ఉంది. శారీ ఓవరాల్గా ఇట్లా కాపర్ బూటీస్ అయితే వచ్చినాయి. మంచి బార్డర్, టెంపుల్ బా టెంపుల్ బార్డర్ వచ్చిందండి. రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, మీదికి ఇట్లా పిస్తా కలర్ వచ్చింది. రాయల్ బ్లూ కలర్ బార్డర్, మీదికి పిస్తా కలర్ కాంబినేషన్ శారీ. ఓన్లీ పళ్ళులో కొంచెం అంటే కొంచెమే వీవింగ్ మిస్టేక్ ఉంది. Price only three fifty. మంచి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, చాలా పెద్దగా ఉంది brocade blouse, only three fifty. Stop. ఇది పళ్ళు, మంచి సీ గ్రీన్ కలర్ శారీ అండి. ఇది మిస్టేక్ వచ్చేసి ఇక్కడ ఇలా ఉంది, ఇగో పళ్ళులో కొంచెం వీవింగ్ మిస్టేకే, డ్యామేజ్ అయితే కాదు. పళ్ళులో ఫోల్డింగ్లో అయితే పోతుంది ఇది. ఇది ఓవరాల్గా ఇట్లా మంచి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి శారీ ఓవరాల్గా. ఈ పట్టు శారీసేనండి, బార్డర్ రాకపోయినా కూడా కట్టుకుంటే చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. పెద్దగా డ్యామేజ్ కూడా ఏం రాలేదు. ఇది పళ్ళు అండి, పళ్ళు పళ్ళు ఇది మనకు పళ్ళు ఏ కలర్ ఉన్నదో బ్లౌజ్ పీస్ ఇది. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి హ్యాండ్స్కి. Only three fifty price. ఇది పళ్ళు పాటు, ఇది పళ్ళులోనే డ్యామేజ్ వచ్చిందండి కొంచెం ఇక్కడ ఇలా కొంచెం స్టిచ్ చేయించుకోవచ్చు, లేదా లంగా బ్లౌజ్ పర్పస్లో అయినా తీసుకోండి. Price only three fifty. ఇక ఇక్కడ కూడా వచ్చింది, టూ ప్లేసెస్లో వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. శారీకి కాకుండా లంగా బ్లౌజ్ పర్పస్లో, లాంగ్ ఫ్రాక్ పర్పస్లో తీసుకున్నా కూడా okay. With blouse three fifty. పళ్ళు మంచి green and maroon colour combination, కొంచెం కాఫీ కలర్ టైప్ ఉంది. శారీ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఇది కట్టుకొంగు ప్లెయిన్ వచ్చింది. No damage, only four hundred free shipping అండి. No damage, four hundred free shipping.
ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి. ఇది కట్టుకొంగు. ఇది ఇక్కడ చెక్కుల్లో వచ్చిందండి, డ్యామేజ్ వచ్చేసి చెక్కుల్లో స్టార్టింగే వచ్చింది, చెక్కుల్లో డ్యామేజ్ వచ్చింది. ఇది చెక్కుల్లోకే పోతుంది. ప్రైస్ వచ్చేసి only three fifty free shipping అండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిచ్ పళ్ళు అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి బాడీకి బూటీస్ అయితే వచ్చినాయి. కట్టుకొంగండి ఇది. చాలా చాలా బాగున్నాయి శారీస్, కొంచెం మిస్టేక్లో ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే. పట్టు శారీస్ ఇవన్నీ కూడా only three fifty four hundred బడ్జెట్లోనే ఉన్నాయి. ప్లీజ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. దీని మిస్టేక్ వచ్చేసి ఇక్కడ ఉంది, పళ్ళులో కొంచెం ఇక్కడ ఇట్లా వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పార్ట్, పళ్ళు ఇక్కడ వచ్చింది. Three fifty price, three fifty free shipping అండి. ఇది blouse part, light orange colour sari, pista colour border. Please video చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా కట్ శారీస్ కలెక్షన్ కూడా నేను రేపు వీడియో సెండ్ చేస్తాను. ఇది శారీ మిస్టేక్ వచ్చేసి కొంచెం ఇక్కడ ఇట్లా వచ్చింది, పెద్దగా ఏం ఏర్పడట్లేదు, ఏం లేదు మిస్టేక్ అసలు, అంతే కినారి కొంచెం అట్లా పలిగినట్టు వచ్చింది అంతే. Only three fifty free shipping అండి. షాప్ అడ్రస్ వచ్చేసి state Telangana, Vemulawada, Kedareshwara Swamy temple area. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేయండి. ఈ శారీ అవైలబుల్ ఉందా అని అడగండి. అవైలబుల్ ఉంటే డైరెక్ట్ పేమెంట్ వేసేయండి, నేను శారీ పక్కకు పెడతాను. లోకల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, నాన్ లోకల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, పేమెంట్ చేశాక నాన్ లోకల్లో ఉన్న వాళ్ళు అడ్రస్ పెట్టండి. ఇది కట్టుకొంగు స్టార్టింగే వచ్చింది, చిన్న మిస్టేక్. ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ పార్ట్లో కొంచెం ఉంది. Only three fifty free shipping.
నిన్న చేసిన వీడియోకి కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు. చాలామంది ఈ శారీ అవైలబుల్ ఉందా అని అడిగారు. కానీ పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ పక్కకెట్టడం జరుగుతుంది. ప్లీజ్ ఇది పక్కకెట్టండి అని మాత్రం ఎవరు ఇబ్బంది పెట్టొద్దు. అవైలబుల్ ఉందంటే పేమెంట్ చేయండి, శారీ పక్కకెడతాను. కావాలనుకున్న వాళ్ళు అడ్రస్ పెట్టండి, పార్సల్ చేస్తాను కొరియర్. అంతేగాని పక్కకు పెట్టడాలు అలాంటివి ఏం లేదు, మిస్టేక్ ఏం లేదు ఆ శారీకి. Only three fifty free shipping. ఈ శారీస్ ఒక ఫోర్ ఫైవ్ అయితే ఉన్నాయి ఈ శారీస్ చూడండి. ఒకవేళ సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, అందుకోసమని చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఇది గ్రీన్ కలర్ వచ్చింది బార్డర్ వచ్చేసి. ఇవైతే మూడు సేమ్ ఉన్నాయి, ఇంకా టూ శారీస్ కూడా సేమ్ ఉండవచ్చు. నేను ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. Only three fifty free shipping. ఎందుకంటే ఒక్కొక్కరు సేమ్ కావాలని అనుకుంటారు కదా, సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా చెప్పండి. త్రీ శారీస్ కావాలనుకున్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పార్ట్ అది, ఇది కట్టుకొంగు. శారీ ఓవరాల్గా ఈ త్రీ శారీస్లో పెద్దగా మిస్టేక్స్ అయితే నాకు ఏం కనబడలేవు, ఎందుకంటే నేను ఆల్రెడీ అవి చెక్ చేసిన శారీసే ఉన్నాయి. ఇది పళ్ళు, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఈ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కూడా నేను చెక్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది బ్లౌజు, బ్లౌజు సేమ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది, బూటీస్ వచ్చినాయి. ఇది కట్టుకొంగు ప్లెయిన్ వచ్చింది. చెప్పాను కదా మేజర్ మిస్టేక్స్ అయితే ఈ ఫోర్ శారీస్లో ఏం లేదు. Only three fifty free shipping అండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి శారీస్ కలెక్షన్ ఎలా ఉందో. మేడం శారీస్ ముడతకు వస్తాయా అని కొంతమంది డౌట్ మెన్షన్ చేశారు ఈరోజు. శారీస్ ముడతకు వస్తాయా అనేది, ఇవైతే పట్టు శారీసే, ముడతకు వచ్చే క్లాత్ అయితే ఏమీ కాదు. ఎందుకంటే ముడతకు వస్తాయా అనేది కూడా మనం పెద్దగా మనం కాస్ట్ చేసి పెట్టిన శారీస్ అయితే ఏం కాదు కదా. ఓన్లీ త్రీ ఫిఫ్టీ శారీస్, అందులో ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి ఇంటి వరకు కూడా. త్రీ ఫిఫ్టీ పెట్టొచ్చు, only three fifty free shipping అండి. సో అందుకోసమని నేను మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్నాను, ముడతకు వస్తే మీకు వంద క్వశ్చన్స్ అయితే అడగకండి. శారీస్ అయితే బాగానే ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఒక్కటే పర్చేస్ చేయండి. మీకు దాన్ని కొంచెం యూ ఒకటి టూ త్రీ టైమ్స్ యూస్ చేసిన తర్వాతనే మిగతాయి తీసుకోండి, నో ప్రాబ్లం.
ముడతకైతే ఏం రాదు మేడం, క్లాత్ అయితే బాగానే ఉంది. ఇది మిస్టేక్ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి కొంచెం చూడండి. ఓవరాల్గా ఇట్లా ఓన్లీ లైన్ వచ్చేసింది, ఇట్లా మొత్తం ఇట్లా వచ్చేసింది. బాగా ఏం ఏర్పడతలేదు, పర్టికులర్గా చూస్తేనే ఏర్పడుతుంది. మంచి copper and silver royal blue colour flowers అయితే వచ్చినాయి. ఇది పళ్ళు. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ ఇట్లా కట్ అయిందండి. బ్లౌజ్ అయితే ఇందులో మా అవుతుంది, మంచిగానే ఉంది శారీ అయితే. కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది. మంచి Rama green and wine colour sari అండి. బ్లౌజ్ పార్ట్లో మాత్రమే మిస్టేక్ ఉంది, అది కటింగ్లో పోయినా కూడా బ్లౌజ్ అయితే ఈజీగా అవుతుంది. శారీలో నో మిస్టేక్ అండి. Only three fifty free shipping. ఇది బ్లౌజ్ పార్ట్, చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఇది కట్టుకొంగు, మంచి blue colour and maroon colour combination. పళ్ళులో మిస్టేక్ వచ్చిందండి, ఇది వచ్చేసి పళ్ళులో వచ్చింది మిస్టేక్. ఇట్లా వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది చూడండి. ఇది వీవింగ్ మిస్టేక్ అండి, డ్యామేజ్ అయితే రాలేదు. కొంచెం స్టిచ్ చేసి ఏమైనా అడ్జస్ట్ చేసుకోగలను అనుకున్న వాళ్ళు తీసుకోండి, లేకపోతే లంగావోని పర్పస్లో తీసుకోండి. Only three fifty free shipping అండి. ఇది పళ్ళు, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీస్ అయితే ఇంకా చాలా కూడా ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి. శారీస్ ఏది కావాలన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది ఇక్కడ మనకు కట్టుకొంగులోనే ఇట్లా డ్యామేజ్ అయితే వచ్చిందండి. ఇది ఇక్కడికి మనం బ్లౌజ్ కట్ చేస్తాం కదా, మనం శారీని కూడా ఇక్కడ కట్ చేసుకున్నా కూడా శారీ చిన్నగా అయితే ఏం కాదు, డ్యామేజ్ ఇక్కడనే డ్యామేజ్ కిందికైతే ఏం రాదండి. మంచిగా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు శారీ వచ్చేసి. నేను ఎక్కడ పట్టుకున్నానో అక్కడ పట్టుకోరు.
మంచి మెంతి గ్రీన్ కలర్ శారీకి గోల్డ్ కలర్ బూటీస్ అయితే వచ్చింది. ఇది కిందికి కాపర్ బార్డర్ వచ్చింది సేమ్. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చినాయి. Only three fifty free shipping. Blouse part ఇది మంచి జాంబుల్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. కట్టుకొంగు అయితే కొంతవరకు ప్లెయిన్ వచ్చింది. ఇది మనకు ఫ్లవర్లో ఇట్లా మీనాకారి వచ్చిందండి, చాలా బాగుంది ఫ్లవర్ అయితే. శారీ అయితే నో మిస్టేక్ అండి, చాలా బాగుంది. Only three fifty free shipping. Same ఇంత ఇప్పుడు చూపించిన శారీ ఇంకొకటి కూడా ఉంది, కావాలనుకున్న వాళ్ళు టూ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అండి, మంచి గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్, కట్టుకొంగు బార్డర్ కూడా చాలా అంటే చాలా చక్కగా ఉంది, చాలా సూపర్గా ఉంది. మంచి క్లాసీ లుక్ ఉంటుంది శారీ అయితే. మేడం శారీ అయితే నో మిస్టేక్ మేడం, చాలా బాగుంది. Only four hundred free shipping. అంటే ఏ శారీ ఎలా ఉందో దాన్ని బట్టే కాస్ట్ అయితే చెప్తున్నాను నేను. మిస్టేక్ ఉన్నాయి త్రీ ఫిఫ్టీకే ఇస్తున్నాను. కొంచెం మిస్టేక్ ఉన్నా కూడా టోటల్గా ఫ్రెష్ ఉన్న శారీ మాత్రమే ఫోర్ హండ్రెడ్ చెప్తున్నాను. ఇది శారీ మంచి లైట్ కలర్ కాంబినేషన్లో ఉంది, మిస్టేక్ అయితే ఏమీ లేదు, బాగుంది శారీ వచ్చేసి. ఇక్కడ ఉందండి కొంచెం, ఇగో పళ్ళులో కొంచెం వచ్చింది కొంచెం. ఇది పళ్ళు, చాలా లైట్ కలర్ కాంబినేషన్ ఉంది. Only three fifty free shipping. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది కట్టుకొంగు.
కనకాంబరం colour sari, pink colour border, మంచి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో జరీతోని బూటీస్ అయితే వచ్చినాయి. శారీ అయితే నో మిస్టేక్, పళ్ళుకి టజిల్స్ కూడా వచ్చినాయి. Only four hundred free shipping అండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ అడ్రస్ వచ్చేసి Vemulawada Kedareshwara Swamy temple area, Telangana, Rajanna Sircilla district. చాలా బాగుంది శారీ అయితే. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి కట్టుకోవచ్చండి. కట్నాలు కూడా పెట్ట రకంగా కూడా ఉన్నాయి. మిస్టేక్ లేని శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. No mistake madam, only four hundred free shipping. ఇది మిస్టేక్ వచ్చి మిస్టేక్ వచ్చేసి ఇట్లా పళ్ళులో వచ్చిందండి. కొంచెము కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది, కొంచెం డ్యామేజ్ అయితే వచ్చింది. శారీ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించిన శారీలో ఇలాంటిది అస్సలు రానే లేదు. మంచి డబల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. Only three fifty free shipping అండి. రిచ్ పళ్ళు వచ్చింది. ఇది కొంచెం ఇక్కడ మిస్టేక్ ఉందండి, కొంచెం వీవింగ్ మిస్టేక్ ఉంది అంతే, కొంచెం అంటే కొంచెమే ఉంది. ఇది కూడా మనము పళ్ళులో కొంచెం ఇట్లా ఫోల్డింగ్ చేస్తాం కదా, అది అందులో వెళ్ళిపోతుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. చాలా బాగుంది శారీ మాత్రం. Only three fifty free shipping. ఇది కట్టుకొంగు బ్లౌజ్ అండి, మంచి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీస్ కలెక్షన్ ఎలా ఉన్నాయో, శారీస్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా, శారీస్ ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఉందా లేదా. ఇంకొకటి ఏంటంటే మీకు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి శారీ అవైలబుల్ ఉందా అని అడిగి, అవైలబుల్ ఉంటే డైరెక్ట్ పేమెంట్ చేసేయండి. పేమెంట్ చేసేస్తే నేను పక్కకు పెట్టడానికైనా ఓకే, అడ్రస్ పెడితే పార్సల్ కూడా చేసేస్తాను. ప్లీజ్ సైడ్కి పెట్టండి, రేపు మార్నింగ్ వస్తా అవన్నీ అయితే చెప్పకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇక్కడ చాలామంది మార్నింగ్ వస్తా అని నిన్న చేసిన వీడియోకి చాలా మెసేజెస్ చేశారు. అసలు ఎందుకంటే పక్కకి పెడతారు అని ఖచ్చితంగా వస్తారు అని అనిపిస్తే సైడ్కి పెడతాం, కానీ ఇప్పుడు సైడ్కి పెట్టడం అసలు పెట్టట్లేదు. ఎందుకంటే షాప్లో గిరాకు ఉంటుంది. నేను ఇప్పుడు వీళ్ళు వస్తారని చెప్పేసి నేను సైడ్కి పెడితే వాళ్ళు రావచ్చు, రాకపోవచ్చు. వచ్చిన తర్వాత వాళ్ళు చూసినాక ఇంకా అంతకన్నా వేరే నచ్చచ్చు, మళ్ళీ దీన్ని అవాయిడ్ చేయొచ్చు. సో అందుకోసం అని చెప్పేసి పక్కకు పెట్టట్లేదు. పక్కకు పెట్టమని మాత్రం అడగకండి. నచ్చితే డైరెక్ట్ పేమెంట్ చేసేయండి. Only three fifty free shipping. And ఈ శారీ వచ్చేసి ఇంకొక శారీ కూడా ఉంది. ఈ శారీ వచ్చేసి ఇంకొక శారీ కూడా ఉంది. Only three fifty free shipping. Please video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.